శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం కుల ధృవీకరణ కోసం కదం తొక్కిన బెంతు ఓరియాలు. తమకు కుల ధృవీకరణ పత్రం ఇవ్వనందుకు తమ పిల్లల భవిష్యత్తు అంధకారంలో కూరుకుపోయిందని భారీ ర్యాలీ నిర్వహించిన బెంతు ఒరియాలు. ఇచ్చాపురం వైఎస్ఆర్ పార్కు వద్ద నుండి ర్యాలీగా వచ్చి బస్టాండ్ కూడలి వద్ద మానవహారం నిర్వహించిన బెంతు ఒరియాలు. ఇచ్చాపురం తహసీల్దార్ ఆఫీసును ముట్టడించిన బెంతు ఒరియాలు.
మే ఎనిమిది రెండు వేల ఇరవై మూడున ఇదే తహసీల్దార్ తాలూకా కార్యాలయం, తహసీల్దార్ అప్పుడు తహసీల్దార్ ఆఫీసులే, ఇదే తహసీల్దార్ ఆఫీస్ నుంచి ఎనభై ఆరులో ఒక వ్యక్తికి సర్టిఫికేట్ ఇచ్చారు. ఆ వ్యక్తి ఆ సర్టిఫికేట్ ఎంక్వైరీకి వచ్చినప్పుడు ఆ సర్టిఫికేట్ మా కార్యాలయం నుండి మేము ఇవ్వలేదు, not trace out బెంతూరియా, అసలు ఈ మండలంలో బెంతూరియా లేరు అని ఇదే తహసీల్దార్ కార్యాలయం నుంచి రెండు వేల ఇరవై మూడు మే నెలలో సరిగ్గా ఒక పది నెలల క్రితం తప్పుడు నివేదిక ఇచ్చారు. ఇలాంటి తప్పుడు నివేదికలే మా జీవితాలను నాశనం చేస్తున్నాయి. ఏమని ఇచ్చారంటే, in Ichchapuram mandal there are no Benthoria caste community people are living. ఈ ఇచ్చాపురం మండలంలో బెంతూరియా లేరు అని మీరు తప్పుడు నివేదిక ఇస్తున్నారు ఇదే తహసీల్దారు. కానీ ఇదే మండలంలో బెంతూరియాలు ఉన్నారు అని చెప్పి కమిటీ కంచె ఇచ్చాపురంలో G O R T number three seventy one release చేశారు. నైన్టీ నైన్ లో ఎస్ఏ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా ఒక మెమో రిలీజ్ చేశారు. సర్దార్ గౌతులచ్చన్న గారు కూడా ఒక మెమోని తీసుకొచ్చారు, ఇక్కడ బెంతూరులో నివసిస్తున్నారు అని. అలాగే ఎనభై ఐదులో ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారు బెంతోరియా అంటే అర్థాన్ని వివరిస్తూ ప్రభుత్వానికి నివేదిక కూడా పంపించారు. ఇన్ని నివేదికలు ఉన్నా సరే మీరు తప్పుడు నివేదికలు ఇస్తున్నారు. బెంతోరియాలు లేరు అని ఇచ్చారు, బెంతోరియాలు ఉన్నారు అని.
ఇది నాలుగో మండలం. ఈ నాలుగో మండలం కూడా ఈరోజు ర్యాలీ చేస్తూ ఈ రోజు మీకు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. దీనిపై చాలా కమిటీలు వేయడం జరిగింది. ఆ కమిటీల తాలూకా నివేదిక కూడా ఈ రోజు వరకు బయటకు రాలేదు. వీళ్ళ ఆవేదన గుర్తించండి, వీళ్ళ తాలూకా ఏదైతే పిల్లల భవిష్యత్తును గుర్తించండి. చాలా మంది విద్యార్థులు చదువుకొని ఈరోజు మన హోటల్స్ లో కనీసం కప్పులు కడిగిన పరిస్థితుల్లో ఈ సామాజిక వర్గం ఎక్కడ వెనుకబడుతుందని చూస్తున్నాం. అదేవిధంగా ఎన్నో కులాలకు, వెనుకబడిన కులాలకి నివేదికలు వేసి, కమిటీలు వేసి బీసీలో చేశారు. ఇరవై ఏళ్ళ పైగా వీళ్ళు మన పెంతువర్యాలు ఈ సమస్య కోసం పోరాడుతున్నప్పుడు కూడా వీళ్ళ వీళ్ళకి సరైన నివేదిక రాలేదు, న్యాయం జరగలేదు. రెండు దశాబ్దాలుగా ఎంతో మంది యువతలే జీవితాలు నాశనం జరిగాయి. ఇంకా రాబోయే తరానికి కూడా మనం ఇదే హామీ ఇస్తామా, లేకపోతే వాళ్ళకి న్యాయం చేస్తామా? దీనికి ఒక సరైన నివేదిక తీసుకుని రావాల్సిందిగా ఈ బెంజు వర్గాల తరపు నుంచి jenasena ఒక ఇన్ఛార్జిగా నేను మీకు మనవి చేసుకుంటున్నాం. ఇది మన కుటుంబ బాధ్యతగా, మన కుటుంబంలో ఒక సమస్యగా, మన మన కడుపులో పుట్టిన కొడుకుకి ఏదైతే సమస్యలో సమస్య వస్తే మనం ఎలా పరిష్కారం చేసుకుని తీసుకుని వెళ్తామో అదేవిధంగా వీళ్ళందరూ మన బిడ్డలుగా తీసుకొని ఈ సమస్య ముందుకు తీసుకుని వెళ్ళాలని కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి ప్రత్యేకమైన దృష్టి తీసుకుని వెళ్ళి వెంటనే ఈ నివేదికను ఏవైతే నివేదికలు వచ్చాయో ఆ కమిటీలు వేశారో ఆ నవి ఆ కమిటీలన్నీ బయటకు స్ప్రెడ్ చేసి వీళ్ళకి అందరికి న్యాయం చేయాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.